Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగే ఆంధ్రా స్టైల్ పప్పుచారు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ చేసుకోవడం చాలా ఈజీ. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు కందిపప్పును తీసుకున్నానండి. కందిపప్పుని ముందుగా ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న కందిపప్పులు ఒక కప్పు పప్పుకి రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని కాసేపు మూత పెట్టి నాననివ్వాలి. అలా అయితే పప్పు బాగా కుక్ అవుతుంది. అలానే ఇంకొక గిన్నెలో ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత కందిపప్పులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, అలానే ఒక రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి అండి. ఇందులో ఈ రెసిపీలో కారం యూస్ చేయము. ఇప్పుడు వేసింది ఒక హాఫ్ స్పూన్ కారం, కలర్ కోసం అంతే. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల పప్పు అనేది పొంగిపోదు. నెక్స్ట్ కుక్కర్లో పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ తెప్పించుకోవాలండి. పప్పు అనేది బాగా ఉడికిపోతుంది ఐదు విజిల్స్కి. ప్రెజర్ తగ్గాక చూడండి పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. దీని అంతటిని మనం పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకోవాలండి. మొత్తం చాలా మెత్తగా కల కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు గుజ్జును యాడ్ చేసుకోవాలి. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్నాక వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక రెండు కప్పుల దాకా వాటర్ పడుతుంది. నెక్స్ట్ స్టవ్ మీద పెట్టి మినిమం టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి అండి. అందులోనే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. పప్పు అనేది ఇలా పొంగుతూ ఉడుకుతూ ఉంటుందండి. ఆల్మోస్ట్ పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనికోసం మనం తాలింపు వేసుకోవాలండి.
ఒక చిన్న కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. కొంచెం ఆయిల్ వేడయ్యాక మన పోపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, అలానే కొంచెం మినపప్పు, మెంతులు, కొన్ని ఉల్లిపాయ, ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇంకా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలా వేగిన పోపుని ఇంకా మనం పప్పుచారులో యాడ్ చేసుకోవాలండి. అంతే అండి, tasty and simple Andhra style pappucharu ready. Thanks for watching. Please like please like share and subscribe my channel.